హలో అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి పూరీ చేశాను. అయితే ముందే పిండి తీసి పక్కన పెట్టాను అనమాట, ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి. అదే పిండితో ఈవినింగ్ స్నాక్ ఏదైనా చేద్దామని చెప్పేసి చూస్తున్నా. మనం మైదా పిండితో ట్రై చేయాలే కానీ చాలా స్నాక్ ఐటమ్సే ఉంటాయి. నా దగ్గర ఉన్న పిండిని అయితే టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఫస్ట్ అయితే కొంచెం తీసుకొని లైట్గా పైన పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా అయితే రుద్దేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక చాక్ తీసుకొని నేను నిలువుగా అడ్డంగా చిన్న చిన్న స్క్వేర్ షేప్లో
చిప్స్ లాగా కట్ చేసుకున్నాను.
మా పాప ఇక్కడ నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. కట్ చేసినవన్నీ తీసి ఒక బౌల్లో వేస్తుంది. ఇంక ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న చిప్స్ అన్నిటిని కూడా వేసేసుకున్నా. మైదా పిండి కాబట్టి అతుక్కుపోయింది, ఆయిల్లో వేయగానే కూడా విడివిడిగా వచ్చేసాయి.
ఆయిల్లో ఫ్రై చేసు.
చేసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు కారం వేసుకొని తిన్నా బాగుంటాయి, లేదా పాకంలో వేసుకొని తిన్నా కూడా బాగుంటాయి అన్నమాట. నేనైతే పిల్లలకి ఏమీ వేయలేదు, జస్ట్ ఫ్రై చేసి ఇచ్చేసాను. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదు, కరకరలాడుతూ బాగున్నాయి. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.